ఏలూరు జిల్లాలోని నూజివీడు సబ్ కలెక్టర్ కార్యాలయం వద్ద ఆల్ ఇండియా స్టూడెంట్స్ ఫెడరేషన్ ఆధ్వర్యంలో విద్యార్థులు ధర్నా నిర్వహించారు. రాష్ట్ర ప్రభుత్వం విద్యార్థులకు చెల్లించాల్సిన ఫీజు రియంబర్స్మెంట్, స్కాలర్షిప్ బకాయిలను వెంటనే విడుదల చేయాలని వారు డిమాండ్ చేశారు. ఏఐఎస్ఎఫ్ నాయకులు పలు డిమాండ్లతో సబ్ కలెక్టర్ బొల్లిపల్లి వినూత్నకు వినతిపత్రం అందజేశారు. విద్యార్థులకు అందించాల్సిన 6,400 కోట్ల ఫీజు రియంబర్స్మెంట్, స్కాలర్షిప్ బకాయిలను ప్రభుత్వం వెంటనే విడుదల చేయాలని వారు డిమాండ్ చేశారు. నిర్మాణ దశలో నిలిచిపోయిన ప్రభుత్వ జూనియర్ డిగ్రీ కళాశాల నిర్మాణాలను తక్షణమే పూర్తి చేయాలని డిమాండ్ చేశారు. ప్రభుత్వం వెంటనే స్పందించి విద్యార్థుల సమస్యలను పరిష్కరించాలని ఏఐఎస్ఎఫ్ నాయకులు కోరారు.
వర్ధిల్లాలి అఖిల భారత విద్యా సమైక్య. విడుదల చేయాలి పెండింగ్ లో ఉన్నటువంటి ఫీజు రియంబర్స్మెంట్ బకాయిలు వెంటనే. విడుదల చేయాలి పెండింగ్ లో ఉన్నటువంటి 6,400 కోట్లు ఫీజు రియంబర్స్మెంట్ స్కాలర్షిప్ బకాయిలు వెంటనే. న్యాయం చేయాలి మా విద్యార్థులకు వెంటనే. న్యాయం చేయాలి మా విద్యార్థులు వెంటనే. స్పందించాలి రాష్ట్ర ప్రభుత్వం వెంటనే. స్పందించాలి రాష్ట్ర ప్రభుత్వం వెంటనే. అఖిల భారత విద్యార్థి సమైక్య ఏఐఎస్ఎఫ్ ఏలూరు జిల్లా అధ్యక్షుడు నా పేరు శివకుమార్. ఈరోజు ఏఐఎస్ఎఫ్ రాష్ట్ర సమితి పిలుపులో భాగంగా ఈరోజు ఏలూరు జిల్లా నూజివీడు నియోజకవర్గంలో సబ్ కలెక్టర్ గారి కార్యాలయం వద్ద నిరసన కార్యక్రమం కూడా తెలియజేస్తా ఉన్నాం. ఈ నిరసన కార్యక్రమం కూడా ముఖ్య ఉద్దేశం ఏంటంటే, మరి గతంలో కూడా ఇదివరకు నిరసన కార్యక్రమం కూడా తెలియజేశాం. పెండింగ్ లో ఉన్నటువంటి ఫీజు రియంబర్స్మెంట్ స్కాలర్షిప్ బకాయిల్ని విడుదల చేయాలని చెప్పి అనేక ప్రోగ్రాం చేశాం, నిరసన కార్యక్రమం కూడా తెలియజేశాం. అయినా కూడా ఒక్క సమావేశంలో కూడా, అసెంబ్లీ సమావేశంలో ఏ విద్యార్థుల్ని ఎవరో కూడా మాట్లాడిన పరిస్థితి మన ఎక్కడ నెలకొంటా ఉంది. అడుగుతా ఉన్నాం, ప్రశ్నిస్తా ఉన్నాం అధికారులందరూ కూడా ఈ ఫీజు రియంబర్స్మెంట్ స్కాలర్షిప్ బకాయిల్ని విడుదల చేయాలని చెప్పి మేము అడుగుతా ఉన్నాం. మరి మా తల్లిదండ్రుల కష్టంతో, మా తల్లిదండ్రుల రక్త కష్టంతో మేము ఫీజులు కడతా ఉన్నాం. మరి అక్కడ ఫీజులు కట్టమని అక్కడ ఒత్తిడి గురి చేస్తా ఉన్నారు. మరి అక్కడ ఫీజులు కట్టలేక, సర్టిఫికెట్ చేతులు రాక మరి మా తమ్ముళ్ళు, మా చెల్లెళ్ళు అందరూ కూడా ఆత్మహత్యలు గురవుతా ఉన్నారు. ఈ ఆత్మహత్యలు జరిగినా కూడా మరి అన్ని చూస్తా ఉన్నా కూడా ఎవరి అధికారులు కూడా, ఎమ్మెల్యేలు కానీ మంత్రులు కానీ ఎవరు కూడా మరి వచ్చిన పాపం కూడా లేదు. మరి ఏఐఎస్ఎఫ్ తెలియజేస్తా ఉన్నాం, ఫీజు బకాయిలు విడుదల చేయమని చెప్పి అడుగుతా ఉన్నాం. మరి ఏవైతే మరి రాష్ట్రంలో మరి 17 మెడికల్ కాలేజీలు గత ప్రభుత్వంలో 17 మెడికల్ కాలేజీలు తీసుకొస్తే ఈ ప్రభుత్వం ప్రైవేటు వాళ్ళకి అప్పచెప్తామని చెప్పి 10 మెడికల్ కాలేజీలని మరి పూనుకుంటా ఉన్నారు. మరి ఇదివరకే విశాఖ ఉక్కు కార్యక్రమాన్ని మరి ఏకైక పోరాటం చేసిన ఘనత ఏఐఎస్ఎఫ్ అని చెప్పి మర్చిపోవద్దని మరొకసారి తెలియజేస్తా ఉన్నాం. నువ్వు ప్రైవేట్ వారికి అప్పచెప్తే మేము అడ్డుకునే బాధ్యత తీసుకుంటాం. నువ్వు ప్రైవేట్ వారికి అమ్ముడిపోతే నీ యొక్క కార్యాలయాలని ముట్టడించే బాధ్యత మేము తీసుకుంటాం. తెలియజేస్తా ఉన్నాం, ఛాలెంజ్ చేస్తా ఉన్నాం. విద్యా సమస్య పరిష్కరించకపోతే మరి చలో అసెంబ్లీని కూడా ముట్టడిచ్చే బాధ్యత ఏఐఎస్ఎఫ్ సేకరణ చూడతామని తెలియజేసి మరి మీ యొక్క కార్యక్రమాలు, ఏకైక కార్యక్రమం అన్ని కూడా ముట్టడికి పిలుపునిస్తామని తెలియజేస్తా ఉన్నాం. మరి అదేవిధంగా విశ్వవిద్యాలయాల్లో మూతపడిపోతా ఉన్నాయి. ప్రొఫెసర్లు ఎవరు లేక విద్యను అభ్యసించే విద్యార్థులు కూడా మరి ఆగిపోతా ఉన్నారు. మధ్యలోనే విద్యని దూరం చేసుకుంటా ఉన్నారు. విశ్వవిద్యాలయాల్లో ఇప్పటి వరకు కూడా ఏకైక ప్రొఫెసర్ కూడా లేరు. 3500 పైగా ప్రొఫెసర్లు భర్తీ చేయాలని మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. మరి అనేక హామీలు, అనేక విద్యార్థులకు హామీలు ఇచ్చారు. మరి మేము అధికారాలు 100 రోజులు పూర్తవగానే మరి అన్ని హామీలు కూడా నెరవేరుస్తాం, విద్యార్థులకు అండగా ఉంటాం తెలియజేశారు. మీరు మా ఇంటి దగ్గరికి వచ్చారు, మా తల్లిదండ్రులు అడిగారు, ప్రతి ఒక్కరు కూడా మరి ఇంట్లో ఎంతమంది ఉంటే అంతమంది తల్లికి వందనని చెప్పారు. అది కూడా మోసం చేశారు. మేము కళ్ళారా చూసాం, అది ప్రశ్నిస్తా ఉన్నాం. ఎవరు కూడా స్పందించట్లా, ఏ ఎమ్మెల్యే రాలా, ఏ ఒక్క మంత్రి రాలా. మహిళ దగ్గరికి అయితే ఓట్లు ఆడడానికి మా తల్లిదండ్రుల దగ్గరికి వచ్చి అమ్మ మీ పిల్లవాడికి మీ కూతురికి తెలియజేస్తామని తెలియజేశారు. ఇప్పుడు అడిగితే మరి లాఠీ చార్జీలు చేస్తున్నారు, అరెస్టులు చేస్తున్నారు, మేము రౌడీలాగా, గంజా ముఠాలాగా, మరి వీధి రౌడీలాగా కొట్లాడుతూ ఉన్నారు. ఇదేనా మీరు మాకు చేసిన న్యాయం అని మేము అడుగుతా ఉన్నాం. మరి ఏ న్యాయం చేశారని ఈ ప్రభుత్వాన్ని సూటిగా ప్రశ్నిస్తా ఉన్నాం. మరి గట్టిగా ప్రశ్నిస్తే ఒక్కరు కూడా చేయలే. చేయకోకుండా మహానాడు, మరి పేరెంట్స్ మీటింగ్, అనేక మరి ఉత్సవాలు చేసుకుంటా ఉన్నారు. సిగ్గుందా అని మీరు ప్రశ్నిస్తా ఉన్నా ఏఐఎస్ఎఫ్ గా సిగ్గుందా? ఎందుకు మీరు ఉత్సవాలు చేసుకుంటా ఉన్నారు? మరి పేరెంట్స్ మీటింగ్ అంటే మీ యొక్క విద్యార్థులకి మేము న్యాయం చేశాం, మీకు ప్రియ తల్లికి వందనం ఇచ్చామని మరి గొప్పలు చెప్పుకోవచ్చు. కాదంట్లా ఏ ఒక్క హామీలు మీరు సూపర్ 6 అని పెట్టారు, మీరు ఎవరికి ఏమి ఇచ్చారని చెప్పి మేము అడుగుతా ఉన్నాం. సూపర్ 6 అని పెట్టిన తర్వాత అందరికీ ఆ పథకాలు అందజేసి అప్పుడు మీరు సూపర్ 6 అని పథకాలుగా గొప్పలుగా ఉత్సవాలు చేసుకోవచ్చు. విద్యార్థులు కనబడట్లేదా? రోడ్డు ఎక్కట్లేదా? మరి ఇక్కడ చాలా మంది ఆత్మహత్యలు, సూసైడ్లు చాలా మంది చేస్తా ఉన్నారు. నువ్వు చేసేది ఏంటంటే ప్రైవేట్ వాడికి అప్పచెప్తా ఉన్నావు. కళాశాలలు, మెడికల్ కళాశాల ప్రైవేట్ వాళ్ళకి అప్పచెప్పి, మరి కాలేజీలు ప్రైవేట్ వాళ్ళకి అప్పచెప్పి ఏం చేస్తా ఉన్నారు? ఎవరికి మీరు న్యాయం చేస్తా ఉన్నారు? విద్యార్థులుగా ఎవరికి చేస్తా ఉన్నారు? కార్పొరేట్ అమ్ముడిపోతా ఉన్నారు. నారాయణ చైతన్యలో, శ్రీ చైతన్యలో, ఎన్ఆర్ఐ, భాష్యం, కేకేఆర్ గౌతమ్ అనేక కళాశాలలు నాదే అని చెప్పిన మంత్రులు కూడా అసెంబ్లీలో ఉన్నారు. నా కళాశాలలు, నా విద్యా సంస్థలు మరి ఎవడేం చేసేది ఏమీ లేదని చెప్పి అసెంబ్లీలో కూడా మీరు చర్చించారు. అనేక మరి చర్చల్లో మరి కార్పొరేట్ విద్యా సంస్థలకు చర్చిస్తారు తప్ప ఈ యొక్క విద్యారంగ సమస్యల్ని ఏ ఒక్క మరి అధికారి కానీ, ఎమ్మెల్యేలు కానీ, మంత్రులు కానీ ఎవరు కూడా స్పందించరా, మరి చర్చించరా. అడుగుతా ఉన్నాం, ప్రశ్నిస్తా ఉన్నాం. అసెంబ్లీలో మీరు చర్చించా, విద్యారంగ సమస్య పరిష్కారం కోసం చర్చించాలి అని డిమాండ్ చేస్తా ఉన్నాం. లేని పక్షంలో రాష్ట్ర వ్యాప్తంగా ఏవైతే విద్యా రంగ సమస్యలు ఉన్నాయో అవన్నీ సమస్యలు కూడబెట్టుకొని చేలో అసెంబ్లీని ముట్టడించో లేదో రాష్ట్ర వ్యాప్తంగా బంద్ పిలిపిస్తామని చెప్పి ఈ సందర్భంగా హెచ్చరిక జారీ చేస్తా ఉన్నాం, డిమాండ్ చేస్తా ఉన్నాం.